మీకు కూడా తెలుసు కదా, నియంత్రణ గద్దె దించినాం, ఇప్పుడు ఇట్లా తాతపోతుండు. కేసీఆర్ ఓడిపోయినందుకు హ్యాపీగా ఉన్నారా లేరా?
ఏమున్నాం సారు, ఆడే బెటర్ ఆడికి
ఓరి అమ్మో,
చూసినావా?
ఆడే ఆడికి.
ఎందుకన్నా?
ఈడేముంది, కొత్త పిచ్చగాడు, ఇంకేం తెలుసు.
నమస్తే, నేను విక్రాంతి. ఇవాళ మనతోటి మహిపాల్ యాదవ్ గారు ఉన్నారు. మరి గత ప్రభుత్వాన్ని ఎక్కిరించి మొత్తానికి గద్దె దించినటువంటి వ్యక్తులలో మహిపాల్ యాదవ్ ఒకడు. సో మహిపాల్ యాదవ్ గారు ఇవాళ మనతోటి ఉన్నారు. అసలు ఆ ప్రభుత్వం పోయింది, కొత్త ప్రభుత్వం వచ్చింది, మరి వీళ్ళు ఇచ్చిన హామీలు ఏంది, వాళ్ళు ఏం చేయలేదని గద్దె దింపిరు. ఇటువంటి కార్యక్రమాలకైతే మరి మహిపాల్ యాదవ్ ముందుండి కొంత కార్యాచరణ చేసిండు. సో ఇవాళ ఉన్నాడు. ఒకసారి కొన్ని ప్రశ్నలు అడిగి అయితే ఆయన తెలుసుకుందాం. నమస్తే, బాగున్నారా మహిపాల్ యాదవ్ గారు?
నమస్తే క్రాంతి. Super happy, super happy.
happy ఉన్నారు. ఎందుకు ఎందుకున్నారు అని అడుగుతున్నాను నేను.
ఎందుకంటే మీకు కూడా తెలుసు కదా, నియంత్రణ గద్దె దించినాం, ఇప్పుడు ఇట్లా తాతపోతుండు. కేసీఆర్ ఓడిపోయినందుకు హ్యాపీగా ఉన్నారా లేరా?
ఏమున్నాం సారు, ఆడే బెటర్ ఆడికి
ఓరి అమ్మో,
చూసినావా?
ఆడే ఆడికి.
ఎందుకన్నా?
ఈడేముంది, కొత్త పిచ్చగాడు, ఇంకేం తెలుసు. ఆడేం పదేళ్ళు సంసారం చేసిండు వాడు, అన్నీ తెలుసు ఆయనకి, ఎక్కడెక్కడ ఏముంది. ఆయన ఎన్ని అప్పులు ఉన్నా కానీ ఎవరికే ఇబ్బంది పెట్టలేదు.
రైట్, ఓకే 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 పెద్దయినా.
రైట్ రైట్,
అయితే పెద్దయినా నేను నీతో మాట్లాడతాను, నువ్వు ఆన్నే ఉండు.
ఉంటే ఉండా ఉండు,
అయితే విషయం ఏంటంటే నిజంగా నేను కూడా అదే ప్రశ్న అడగాలనుకున్నా. ఆ పెద్ద ఆయన అన్నట్టు కేసీఆర్ కంటే కొంచెం మంత్రిగా వ్యవహరించిండు, కొంచెం పరిస్థితులు ఏంది, రాష్ట్రాన్ని ఎట్లా ముందుకు తీసుకోవాలి, రాష్ట్రం మీద ప్రేమ ఉన్నటువంటి వ్యక్తిగా కేసీఆర్ ఉన్నాడు అని చెప్పేసి కొంతమంది మేధావులు అన్నారు.
అడు అడగండి.
కాకపోతే మీ అట్లాంటి వాళ్ళు ఏం చేశారంటే కేసీఆర్ వద్దు మాకు, వేరే ప్రభుత్వం ఆల్టర్నేట్ ఏది వచ్చినా సరే అని మొత్తానికి కాంగ్రెస్ ప్రభుత్వాన్ని కాంగ్రెస్ ప్రభుత్వం అమలు చేసే విధంగా ప్రయత్నం చేశారు కదా. కరెక్టే అనిపిస్తుందా మీకు?
ఏది కరెక్ట్ అని?
ఇప్పుడు కాంగ్రెస్ ప్రభుత్వాన్ని మీరు అధికారంలోకి తీసుకురావడం మీకు కరెక్ట్ అనిపిస్తుందా అంటున్నా.
కాంగ్రెస్ అని కదన్నా, మేము ప్రతిపక్షంలో ఏ పార్టీ వచ్చినా సరే కానీ కేసీఆర్ అనే నియంతను, కుటుంబ పాలనను, ఒక దోపిడీ పాలనను అంతమొందించాలనుకున్నాం. ఎస్పెషల్గా నిరుద్యోగ ద్రోహి. మా గ్రూప్ వన్ జాబులు అమ్ముకున్నారు. మా ప్రవళిక చచ్చిపోతే ఆమె ఎగ్జామే రాలేదని చెప్పిరన్నా. అట్లాంటి వాడు పోతేనే ఎలా ఊపిరి పీల్చుకుంటున్నాం.
సో ఇప్పుడు మంచిగా ఉన్నారు అన్నట్టు మీరు
ఇప్పుడు నిరుద్యోగులకు కనీసం టీఎస్పీఎస్సీ చైర్మన్ అంతకుముందు సస్పెండ్ చేయమన్నా సస్పెండ్ చేయలే. ఇప్పుడు ఈ రాజీనామా చేసిండు ఈ కొత్త ప్రభుత్వంలో. ఒక స్టెప్ బై స్టెప్ నడుస్తుంది కదా.
స్టెప్ బై స్టెప్ నడుస్తుంది అన్నట్టు.
అంతకుముందు ఎవడు పట్టించుకున్న లేడు కదా.
రైట్, ఓకే మహిపాల్ యాదవ్ గారు, మీరు నిజంగా చెప్పండి, కేసీఆర్ ప్రభుత్వం మంచిగుండనా, రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వం మంచిగుందా?
ఇప్పుడు రేవంత్ రెడ్డి గారిది మంచిగా ఉందా చెడ్డగా ఉందా అని చెప్పాలంటే ఈ నెల రోజులే అవుతుంది, పట్టుమని నెల రోజులు కూడా కావట్లే. ఇప్పుడు ఇది
నెల రోజులు అయిందే, మూడో తారీఖు అయింది, నాలుగు ఏళ్ళ నెల ఒక్క రోజు అయిపోయాయి.
సరే మూడు రోజులను ప్రమ సరే మూడు రోజులు సరే నా నెల అవుతుంది.
పెద్ద నువ్వు పోయి అటు పోతారా?
పోతూనే.
మాట్లాడతా మాట్లాడతా మాట్లాడతా.
ఏ ఉండదు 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 నెల రోజులు అవుతుంది. సరే, మూడో తారీఖు నాడు ప్రమాణ, మూడో నాడు రిజల్ట్ వచ్చింది, ప్రమాణ స్వీకారం చేయలే. ప్రమాణ స్వీకారం ఎప్పుడు చేసింది చెప్పు పెద్ద? ఎప్పుడు ప్రమాణ స్వీకారం మీకు గుర్తుందా?
నాలుగు తారీఖు నాడు ఏమో.
కాదు, ఏడో తారీఖు నాడు చేసారు. ప్రమాణ స్వీకారం చేసి నుంచి ప్రభుత్వం కొలువు తీరినట్టు రిజల్ట్ వచ్చినప్పటి నుంచా
రైట్, అంతే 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 అంతే. ప్రమాణ స్వీకారం చేసినప్పటి నుంచి ఉంటుంది.
చేసినామంటే ఏడో తారీఖు వస్తే నెల అయినట్టు, రిజల్ట్ వచ్చింది మాత్రం నెల దాటింది.
ఏ ఏడు తారీఖు కూడా పెద్ద పెద్ద లేనే లేదు కానీ చెప్పండి, మీరు చెప్పండి.
సరే, నెల అయింది కదన్నా. మాకు ఉన్నంతలో ఒకటి ఏమనిపిస్తుంది అంటే, ఒకటి ఆ ప్రగతి భవన్కు ఉన్న కంచెలు అయితే తొలగించారు.
కంచెలు తొలగినాయి, మీరు ఒక
అది రోడ్డుకుండే రోడ్డుకుండే అన్న వాహనదారులకు ఇబ్బంది ఉండే. మీరు బేగంపేటకి ఎప్పుడైనా వెళ్ళండి, ఇప్పుడు రోడ్డు ఈడుకుంటే మంచిది, కానీ ఇక్కడ కంటే కంజెక్టెడ్గా పోతుండే చాలా యాక్సిడెంట్లు అయినాయి అక్కడ. ఒకటి ఆయన రాజు కాదు, కంచెలు అవసరం లేదు.
ఆ కంచెలు గత ప్రభుత్వం కాంగ్రెస్ ఉన్నప్పుడే వేసిర్రు, కిరణ్ కుమార్ రెడ్డి గారు ఉన్నప్పుడే వేసిర్రు, మేము వేసినాం కాదని కేటీ రామారావు గారు స్వయానా అసెంబ్లీలో చెప్పినటువంటి అంశం అది.
అది అన్న వాళ్ళు అవును సరే, గత ప్రభుత్వం సరే గత ప్రభుత్వం వేసింది అనుకుందాం, ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ నాయకులు వేసిరని వీళ్ళు చెప్తారు కదా. వేసినప్పుడు వీళ్ళు ప్రభుత్వం రాగానే తొలగించాలని వద్దా? తొలగించకుండా దాన్ని ఇంకా పెంచుతూ దాన్ని ముందుకు ఎక్స్టెండ్ చేస్తూ,
అక్కడ ఉన్నటువంటి పోలీస్ సిబ్బందికి కొంచెం ఎండ కొడుతుంది, వాన కొడుతుంది అని వాళ్ళకు పైన వేసిర్రు అని చెప్పారు.
ఎండ కోసం కాదన్న పోలీస్ వాళ్ళతో నేను మాట్లాడిన వ్యక్తిగతంగా అన్న, ఆయన రాజు కాదు, రాజరికం కాదు. తెలంగాణ ఉద్యమం టైంలో అంటే తెలంగాణ ఉద్యమకారులు ఏమన్నా లోపలికి చొరబడతారేమో, రాళ్లతో కొడతారేమో, ఇంకేమన్నా వస్తారేమో అని చెప్పి వాళ్ళు కొంచెం వేస్తే వీళ్ళు దాన్ని రోడ్డుకు సగంకు తీసుకొచ్చి దాన్ని పైకి లేపిన మాట వాస్తవం. ఒకటి వీళ్ళలో నిజాయితీ ఉండుంటే వీళ్ళు వచ్చిన వెంటనే ఎంతైతే కంచె ఉందో ఆ కంచెని వాళ్ళే తొలగించాల్సింది కదా. మనకు ఆంధ్ర వాళ్ళు ద్రోహం చేస్తున్నారనే కదా కేసీఆర్ను నెత్తి మీద ఎత్తుకున్నది.
అవును.
అప్పుడు కాంగ్రెస్ అని మీరు అనకూడదు. అప్పుడు సమైక్య ఆంధ్రలో అక్కడుండే పెత్తందారులు, ఆంధ్రాలో ఉండే పెత్తందారులు పాలించరా, తెలంగాణ వాళ్ళు పాలించరా?
అంటే మీరు మొత్తం కాంగ్రెస్ పార్టీకే సపోర్ట్ చేసుకుంటే మాట్లాడతారా ఎట్లా?
నేనేమైనా కాంగ్రెస్ పార్టీకి సపోర్ట్ చేస్తున్నానా? మీకు విషయం చెప్తున్నానా, గత ప్రభుత్వం అంటే వాళ్ళు మన వాళ్ళు కారు, మన ప్రాంతం వాళ్ళు కాదు, వలస వచ్చి మనల్ని మీద పెత్తనం చేస్తున్నానే కదా
అంటే కాంగ్రెస్ నాయకులా కాదా వాళ్ళు?
వాళ్ళు. కాంగ్రెస్ నాయకులు కానీ ఇక్కడ లేరన్నా. ఇప్పుడు రోశయ్య ఎక్కడోటి చెప్పు, కిరణ్ కుమార్ రెడ్డి ఎక్కడోటి చెప్పు, రాజశేఖర్ రెడ్డి ఎక్కడోటి చెప్పు, చంద్రబాబు నాయుడు ఎక్కడోటి చెప్పు, చెప్పన్నా నువ్వు చెప్పు.
అంటే ప్రాంతీయ వివక్షత తప్పించి పార్టీ వివక్షత కాదంటారు అది.
వాళ్ళు లేదు, మీరే అదే మనం కొట్లాడింది అందుకు కదా. మనం కొట్లాడిందే మాకు ఆంధ్ర పెత్తనం వద్దు అని చెప్పేసి కొట్లాడిరా లేదా? మన ఉద్యోగాలు ఆంధ్ర వాళ్ళు కొట్టుకపోతురు అని చెప్పారు, మన నీళ్లు వాళ్ళు కొట్టుకపోతురు అని చెప్పారు, మన నిధులు వాళ్ళు కొట్టుకపోతురు అన్నారు. కానీ కాంగ్రెస్ పార్టీ కొల్ల కొట్టుకపోతుందని ఇక్కడ అనంగా విన్నావాను?
లేదు, చెప్పు.
అదే మరి దానికోసమే కదా మనం తెచ్చుకున్నాం. తెచ్చుకున్న తర్వాత వాళ్ళు పెట్టిన కంచెలు నువ్వు ఎందుకు ఉంచాలంటే, నువ్వు ఒకవేళ ఉంచితే వాళ్ళే పెట్టింది నువ్వు నిజం అనుకో, దాన్ని తగ్గించాలనా పెంచాలనా?
రైట్ రైట్ mahipal yadav గారు, మీరు ఇప్పుడు పోతే ఆడ బార్కెట్లు కనిపిస్తున్నాయి. ఆ బార్కెట్లు దేనికి నిదర్శనం అంటారు?
ఏ మార్కెట్లు
ఆడనే ప్రగతి భవన్ దగ్గర, అదే ఇప్పుడు ఉన్నటువంటి ప్రజాభవన్ దగ్గర
గేట్లు ఉన్నాయి కదా, డైరెక్ట్ వెళ్ళొచ్చు కదా.
బార్కెట్లు కనిపించలే మీకు అవి?
అన్నీ తొలగించిర్రు భయ్య. ఇప్పుడు ఓపెన్గా ఎవరైనా వెళ్ళొచ్చా వెళ్ళరు కదా. ఇప్పుడు వెళ్ళన్న వినతి పత్రాలు మీరు ఒకప్పుడు నువ్వు విజిట్ చేసినావా ప్రగతి భవన్ పేరున్నప్పుడు?
ఇప్పుడు పోనీకి పోనీకి ఉన్నది అక్కడ ముఖ్యమంత్రి. లేదు లేదు చేయలే.
కానీ ఇప్పుడు పో, నిన్ను విజిట్ చేయనీయకపోతే నన్ను అడుగు. నేనైతే రెండు సార్లు పోయినా పోయినాం.
పోయొచ్చిన పోయొచ్చిన నేను కూడా.
మరి మన దాంట్లో కొన్ని లక్షల కోట్లాది రూపాయలు పెట్టి అంత ప్రైమ్ లొకేషన్లు ఉన్న ఆ భవన్ను మనం చూసుకోవాలని వద్దా? మనదా కదా, ఎందుకు పోవద్దు మనం అంటున్నాం. ప్రతి ఒక్కళ్ళకు రైట్ ఉంది కదా, మన ట్యాక్సులతోనే కట్టిరు కదా, ఎందుకు అంత కోటలు అంటున్నా? మనది ప్రజాస్వామ్యమా రాజరికమా? అదైతే ఒకటి బాగానే ఉంది కదా.
సో ఓకే, అది మొత్తానికి ప్రగతి భవన్ కాస్త ప్రజాభవన్ చేసిరు. మరి ప్రజలకు అందుబాటులో ఉండేటట్టు నీ అట్లాంటి వాళ్ళు నా అట్లాంటి వాళ్ళు పోయేటట్టు ఉన్నది, బాగుంది.
ఎవరైనా పోవచ్చు, వినతి పత్రాలు ఇవ్వచ్చు ఇవ్వచ్చు.
వినతి పత్రాలు ఇవ్వచ్చు, ఓకే, అంతా బాగుంది. కానీ మరి అక్కడికి ముఖ్యమంత్రి వస్తలేడు అని చెప్పేసి దానికి సంబంధించిన ఆఫీసర్లు కూడా ఎవరు లేరు, ఉత్తర వినతి పత్రాలు ఇచ్చుడే అవుతుందని చెప్పేసి సోషల్ మీడియాలో వీడియో చూసినాం, ఓ తోటి జర్నలిస్ట్ చేసింది. దాని గురించి ఏం చెప్తారు మీరు?
ఇప్పుడు ముఖ్యమంత్రి అనేటోడికి ఎక్కువ అబ్లిగేషన్స్ ఉంటుంది ఎవరైనా సరే. ప్రతిరోజు ఉండడం అయితే అసలు కుదరకపోవచ్చు. అది కొత్త ప్రభుత్వం కొలువు తీరారు కాబట్టి ఇప్పుడు ఢిల్లీకి వాళ్ళ ప్రభుత్వం జాతీయ పార్టీ కాంగ్రెస్ పార్టీ అయినా బీజేపీ అయినా ఏదన్నా మంచి చెడు ఉంటే వాళ్ళు వాళ్ళ అధిష్టానానికి అయితే చర్చించుకోవాలా వద్దా?
రైట్, మంచి మంచి విషయం తీసారు మహిపాల్ యాదవ్ గారు. విషయం ఏంటంటే గతంలో కేసీఆర్ గారు ఏదన్నా ఫ్లైట్లో పోయినా లేకపోతే ఏదైనా హాస్పిటల్ పోయినా కూడా పదే పదే ప్రశ్నించే గొంతుకలు అనేటటువంటి కొంతమంది వ్యక్తులు ఏమన్నారు అంటే కేసీఆర్ను విమర్శించేది, ఇది మొత్తం ఉన్నటువంటి ఆర్థిక వ్యవస్థను మొత్తం కూనీ చేస్తుండు, ప్రభుత్వానికి సంబంధించిన ఆస్తులు ధ్వంసం చేస్తుండు అని చెప్పేసి.
ఏమన్నా అవును అవును
ఇప్పుడు రేవంత్ రెడ్డి గారు రేవంత్ రెడ్డి గారు పార్టీ కార్యకలాపాల కోసం లేకపోతే అధిష్టానాన్ని కలవడం కోసం పోతే ఆయన ఏ ధనాన్ని యూజ్ చేసుకొని పోతాడు? ప్రజాధనాన్న లేకపోతే సొంత తన ఖర్చులను పెట్టుకొని పోతాడా?
హండ్రెడ్ పర్సెంట్ ప్రభుత్వ ఖర్చులతోనే పోతాడు.
ప్రభుత్వ ఖర్చులతో పోతాడు. దీన్ని మీరు ఏకీభవిస్తారు?
ఏకీభవించడం అదే వాస్తవం కదా. మరి అంటే నేను అనుకుంటున్నా, మరి నేనైతే ఆయన సపరేట్ ఒక ముఖ్యమంత్రి హోదాలో ఉన్నాడు కాబట్టి ప్రభుత్వంకి సంబంధించే ఖర్చులు.
ఓకే, దీన్ని ఇట్లాంటి విషయాన్ని అంటే ఢిల్లీ అధిష్టానాన్ని కలవడం కోసం ప్రభుత్వ అంటే తెలంగాణ రాష్ట్ర ఖజానాను యూజ్ చేసుకొని పోవడం కరెక్ట్ అంటారా మీరు?
మరి ఆయన ముఖ్యమంత్రి హోదాలో ఉన్నప్పుడు ప్రభుత్వ ఖర్చులు పెట్టుకుని పోతారు కదా. అలా అధిష్టానం ఢిల్లీలో ఉంది కదా, అధిష్టానం ఢిల్లీలో ఉన్నప్పుడు ఢిల్లీకి వెళ్ళే పోతారు.
ఓకే, మీరు దీన్ని అగ్రీ చేస్తారు. అంటే పోవచ్చా ప్రజాధనాన్ని ప్రజాధనాన్ని యూజ్ చేసుకోవచ్చు అంటారా అంటున్నా.
మరి ఇప్పుడు వేరే ఆప్షన్ ఏంది? అది జాతీయ పార్టీ అన్న, జాతీయ పార్టీ అయినప్పుడు అలా అధిష్టానం ఢిల్లీలో ఉన్నప్పుడు మరి ఏడికి పోమంటావు? సో సో పోవడం కరెక్టే, పోవచ్చు.
నాకు తెలియదు, అడుగుతున్నా నేను మిమ్మల్ని. గతంలో మీరు వ్యతిరేకించారు కదా కేసీఆర్ గారిని, కేసీఆర్ ప్రజాధనాన్ని వృధా చేస్తుండు, వేస్ట్ చేస్తుండు అని అని చెప్పేసి.
ఏమని వ్యతిరేకించినాం ఏమని వ్యతిరేకించినాం? ఇప్పుడు కాదన్న, ఈయన ప్రాంతీయ పార్టీ. ఈవెన్ ఈయన కూడా నరేంద్ర మోడీ గారిని కలిసినప్పుడు కేసీఆర్ గారు ప్రభుత్వ దమ్ము ధనం తీసుకునే పోయిరా, సొంత డబ్బులు పెట్టుకుని పోయిండా? మీరు చెప్పండి నాకు. ప్రధానమంత్రిని కలిసినప్పుడు ఎవరిని కలిసిండు?
అవును, ప్రభుత్వం ప్రభుత్వం నుంచి బయట.
డబ్బులే పెట్టుకుండు.
అవును, రైట్.
ఈయన కూడా ఈయన అధిష్టానాన్ని కలిసినప్పుడు పెట్టుకుంటాడు.
నా పాయింట్ ఏంటంటే అప్పుడు వ్యతిరేకించారు కదా mahipal yadav, ఇప్పుడు అడుగుతున్నా.
వ్యతిరేకించింది ఢిల్లీకి ఢిల్లీకి పోవడాన్ని వ్యతిరేకించలే, ఢిల్లీకి ఖర్చులు అవుతున్నాయని వ్యతిరేకించలే. ఈయన పోయి జార్ఖండ్ లో, ఉత్తరప్రదేశ్ లో, బీహార్ లో పోయి అక్కడ జవాన్లు చనిపోయారని, రైతులు చనిపోయారని డబ్బులు ఇచ్చి వచ్చిండు. ఆ రాష్ట్రాలలో వెళ్ళి యాడ్స్ ఇచ్చి వచ్చినాడు. నేను ఇది చేస్తున్నా, నేను అది చేస్తున్నా, బీఆర్ఎస్ అని టీఆర్ఎస్ ని కాస్త బీఆర్ఎస్ చేసి మహారాష్ట్రకి వెళ్ళడం, కాన్వాయ్ తీసుకొని పోవడం, దాన్ని వ్యతిరేకించినాం కదా. దేశవ్యాప్తంగా అడ్వర్టైజ్మెంట్లు ఇచ్చుకోవడం, లేదంటే సొంతంగా ఒక విమానం కొనుక్కోవడం, ఇవన్నీ ఎడికెళ్ళి వచ్చినాయి. ఈయన ఒక విమానం టికెట్ తీసుకొని పోయేస్తే ప్రధానమంత్రి కలిస్తే ఏం కాదు, ఎవడన్నా విమానమే కొనుక్కుంటారా?
విమానం కొనుక్కున్నాడు అని అంటారు.
విమానం కొనుక్కోలేదా? నేను చెప్పింది అబద్ధమా? విమానంలో ఫ్లైట్ టికెట్ బుక్ చేసుకొని పోయింది రేవంత్ రెడ్డి, విమానమే కొనుక్కుంది కేసీఆర్. ఏంది ఎక్కడికి వెళ్ళి వచ్చినాయి డబ్బులు అంటున్నాం.
రైట్, ఓకే, ఇవన్నీ అంశాలు ఒకలాగా అయితే మీరు గతంలో కేసీఆర్ గారి పరిపాలనను వ్యతిరేకించినట్టు ఫ్యూచర్లో రేవంత్ రెడ్డి గారు ఏమన్నా తప్పిదాలు చేస్తే వ్యతిరేకించే అవకాశం ఉంటుందా?
అడగాలి కదా.
ఇట్లనే నోరు మెదపకుండా ఖాళీ కూర్చుంటారా?
మేము మీరు చూసిరో లేదో వీడియోలో ఆల్రెడీ నెల రోజుల నుంచి మేము అడుగుతూనే ఉన్నాం జివో ఫార్టీ సిక్స్ గురించి. తెలంగాణలో నాన్ లోకల్ అవుతున్నారు. ఇక్కడ సైబరాబాద్, హైదరాబాద్, రాచకొండ పరిధిలోనే దాదాపు ఫిఫ్టీ త్రీ పర్సెంట్ ఇక్కడ వాళ్ళకే ఉద్యోగాలు ఇస్తున్నారు, తెలంగాణ స్టేట్ స్పెషల్ పోస్టులు పోలీస్ సంబంధించినవి అవి. మరి తెలంగాణోడే నాన్ లోకల్ అవుతుండు, మీకు జియో ఫార్టీ సిక్స్ గురించి చర్చలు జరుపుతారని రేవంత్ రెడ్డి కానీ, కాంగ్రెస్లో ఉన్న సీతక్క కానీ, భట్టి విక్రమార్క కానీ, శ్రీధర్ బాబు కానీ మీరు మాట ఇచ్చిర్రు. వాళ్ళకి ఎందుకు ఫోన్ లేపట్లేదు, వాళ్ళతో ఎందుకు అపాయింట్మెంట్ తీసుకోవట్లేదు అని ఆల్రెడీ ప్రశ్నించడం, ప్రశ్నిస్తున్న మీ ఛానల్ ద్వారా కూడా, KRTV.
అవునా? గతం గతంలో చూసుకుంటే నేను ఛానల్లో పనిచేసేటప్పుడు మీరు చాలా ఉవ్వెత్తున ఎగురుతూ మొత్తం కేసీఆర్ ను దుమ్మెత్తి పోసే మాటలు మాట్లాడారు కదా. ఇప్పుడు రేవంత్ రెడ్డి గారు నిజంగా మళ్ళా అడుగుతున్నాను నేను క్లియర్గా, అటువంటి పరిపాలన కొనసాగిస్తే, అటువంటి ఇబ్బందికర పరిస్థితులు నెలకొంటే, నిరుద్యోగులకు ఇబ్బంది కలిగితే, ఉస్మానియా క్యాంపస్ బిడ్డలకు ఇబ్బంది కలిగితే మీరు వ్యతిరేకిస్తారా?
హండ్రెడ్ పర్సెంట్ వ్యతిరేకిస్తాం.
నోట్ చేసుకోవడానికి అడుగుతుంది.
నోట్ చేసుకోండి కెమెరా ముందు. కేసీఆర్ లెక్క అరాచక పాలన చేస్తే అంతకంటే ఎక్కువ గర్జిస్తాం, అంతకంటే ఎక్కువ వాయిస్ ఇస్తాం.
రైట్, ఇప్పుడు అక్కడ ఇప్పుడు ఇప్పుడు అక్కడ విద్యార్థులు ఆందోళన వ్యక్తం చేస్తా ఉన్నారు, వాళ్ళకు కొన్ని సమస్యలు ఉన్నాయని చెప్పేసి.
మంచిగుంటే
మరి వీటిని ఏ విధంగా ప్రొజెక్ట్ చేస్తున్నారు మీరు?
ఇప్పుడు ఆల్రెడీ మన పిఎంఆర్ టీవీ ఛానల్ ద్వారా నేను వచ్చిన, అందరికంటే ముందు నేనే వచ్చిన, వచ్చి వాళ్ళ స్టూడెంట్స్లతో మాట్లాడినా, ఏంది ఇష్యూ అని అడిగినాం. వెళ్తే ఇప్పుడు మా పిహెచ్డి బ్లాక్ ఉంటదన్న, టెక్నాలజీ హాస్టల్ వెనకాల పిహెచ్డి బ్లాక్ ఉంటది. అక్కడ ఒక గోడ దుంకి దొంగ వచ్చిండు, ఇద్దరు వచ్చిర్రు, నైట్ అంతా తిరిగినారు, పాములు వస్తున్నాయంటే కెమెరా పట్టుకొని వెనక సైడ్ ఎట్లా ఉంది, ఆ చెట్టు ఎట్లుంది, ఆ చెట్టు వాడు దొంగ ఎట్లా ఎక్కినాడు, ఆ గోడ నుంచి ఎట్లా దుంకినాడు, అక్కడ ఉండే స్టూడెంట్లతో కానీ స్టాఫ్తో కానీ పోలీస్ డిపార్ట్మెంట్ వాళ్ళని తీసుకెళ్ళి చూయించి దీని మీద ఫెన్సింగ్ ఎక్కువ వేయాలి, ఇక్కడ వీసీ రవీందర్కి అంత ఫెన్సింగ్ వేయించుకున్నప్పుడు స్టూడెంట్లకు ఎంత ఫెన్సింగ్ ఉండాలి, అది ఫెన్సింగ్ చేయాలి, దానికి భద్రత కల్పించాలి, వెనకాల పాములు వస్తున్నాయి అదంతా సెటరేట్ చేయాలని Hostel వెనకాల కెమెరాలు చూపించినాము, హాస్టల్ లోపలికి కూడా వెళ్ళినా ఆ దొంగ వచ్చి కిటికీలు అక్కడ ఎట్లా పిలిచిండా లైవ్ స్టూడెంట్లతో కూడా మాట్లాడించినాం. రేపు అది అప్లోడ్ చేస్తాం. ఈయన చర్యలు తీసుకోకపోతే రేపు ప్రభుత్వం మీద కూడా మాట్లాడాల్సి వస్తుంది. ప్రభుత్వం చర్యలు తీసుకోవాలి, సీఎం దాకా పోవాలంటున్నాం.
రైట్, ఇక్కడ ఉన్నటువంటి కొంతమంది డైరెక్టర్లు కావచ్చు, కొంతమంది అధికారులను మార్చాలి, ఆఫీసర్లను మార్చాలని చెప్పేసి గతంలో కూడా కొంచెం ఇబ్బంది పడేటట్టుగా చెప్పారు కదా, బాగా ప్రకటన చేసిర్రు. మరి ఇప్పుడు కొత్త ప్రభుత్వం ఏమన్నా ఇక్కడ ఉన్నటువంటి అధికారులు ఎవరైతే పట్టించుకొని నిర్లక్ష్యంగా ఉన్నటువంటి విద్యార్థుల పట్ల అటువంటి అధికారులు మార్చే అవకాశం ఉంటుంది అంటారా?
వీళ్ళు మారుస్తలేరు. స్టూడెంట్లతో అయితే చర్చలు జరపాలి, వాళ్ళు తప్పులు ఏదైనా చేసిన ఉంటే మార్చాలి. ఇప్పుడు ఎంతో మంది ఐఏఎస్లను ఐపీఎస్లను బదిలీలు చేసిరు కదా, సేమ్ ఇక్కడ కూడా తప్పులు దొరికితే ఖచ్చితంగా ట్రాన్స్ఫర్ చేయాలి. ఆ దిశగా మనం అడగాల్సిందే, ప్రజల పక్షాన నిరుద్యోగుల పక్షాన ఉండాల్సిందే క్రాంతి.
mahipal yadav గారు, కేసీఆర్ గారి కుటుంబ పాలన, కేసీఆర్ గారు అవినీతి చేశారు, తెలంగాణను దోచుకున్నారన్న నోరే కదా మీది.
కాదంటున్నామా?
అన్నారు కదా మీరు ఆ మాట అన్నారు కదా, నాతోటి అని అన్నారు మీరు, అనేక ఛానళ్ళలో అన్నారు, అనేక సార్లు మీ ఛానల్లో కూడా అన్నారు కదా ఆ మాట.
నీతోనే అన్నా కదా ఛానల్లో, అనేక ఛానళ్ళతో కూడా మాట్లాడినాం.
నిజంగా కేసీఆర్ గారు అవినీతి చేసిండా తెలంగాణ రాష్ట్రంలో?
పక్కా అవినీతి పరుడు అంటే అలా కుటుంబం అవినీతి.
ఓకే,
ఎట్లా చెప్తున్నావు అన్న? నీ వాచ్ ఎంత అన్నా? వాచ్ ధర
నాదా ఎంత యాభై రూపాయలు ఉందో అనుకుందాం.
సరే నేను చెప్పు, జెన్యున్గా చెప్పు, ఎంత ఉంటుంది ఎంత చెప్పు అనుకున్నా చెప్పు కదా, ఎంతనో చెప్పు.
ఏంది
వెయ్యి, రెండు వేలు, ఐదు వేలు అనుకో, ఓ పదివేలు అనుకో.
అనుకో అనుకుందాం.
కవితకు ఇరవై లక్షల వాచ్. ఆమె నాకు సొంత ఇల్లే లేదు, నేను ఒక బ్యూటీ పార్లర్ నడుపుకుంటా అంటుంది. నువ్వు ఇప్పటి నుంచి ఊహ తెలిసినప్పటి నుంచి ఎక్కడన్నా ఎవరైనా ఇరవై లక్షల వాచ్ పెట్టుకోగా చూసినావా?
సరే, ఇప్పుడు ఇలా కవితను నేను ఏదో ప్రొటెస్ట్ చేయడమో లేకపోతే ఆమెను అంటే ప్రొటెక్ట్ చేస్తూ మాట్లాడడం కానీ ఎదిగే క్రమంలో ఎవరైనా ఎదుగుతారు కదా.
ఎంత ఎదిగినా ఇరవై లక్షల వాచ్ పెట్టుకున్న వాళ్ళు నీ లైఫ్లో చూసినావా లేదని అడుగుతున్నా అంతే. ఎస్ సార్ నో చెప్పు. చూస్తే చూసినాను, చూడకపోతే చూడలేదని.
చూసిన కవితను చూసిన,
కవితను తప్ప ఇంకా వేరే వాళ్ళను ఇరవై రాలేరంటే తెలిసిన వాళ్ళన్నా ఇప్పుడు.
ఎవరు ముందుకు రాలే. ఎవరు ముందు ఇప్పుడు ఒక మీడియా ఛానల్ వేదిక కవిత అనే వ్యక్తి ముందుకు వచ్చి ఒక ఒక క్వశ్చన్ అడిగినప్పుడు ఆమె ముందుకు వచ్చింది.
సరే నేను అనేదంటే సరే మీడియాలో కానీ ఇంకెక్కడన్నా కానీ నీ ఊహకు తెలిసి ఇరవై లక్షల వాచ్ పెట్టుకొని తిరగ
కానీ ఇరవై లక్షల ఇరవై ఐదు లక్షల వాచ్లు అయితే ఉన్నాయన్న మార్కెట్లో.
ఉండొచ్చు అన్న. మనం చూసిన వాళ్ళ దాంట్లో దొరికిర్రా రాజకీయ నాయకులలో ఎస్పెషల్గా.
ఇప్పుడు ఆమె మీడియాలో ఒక ఆ ఛానల్ అడిగినప్పుడు ఆమె సమాధానం చెప్పడం పోయింది, కానీ పెట్టుకొని తిరిగేటోళ్ళు లేరంటారా మీరు?
సరే రాజకీయాలలో ఉంటున్నా నేను. ఇప్పుడు రాజకీయాలలో అనేక మంది వచ్చిర్రు. ఒకప్పుడు ఈమె గరీబ్ అన్నారు కదా, సరే ఆ డబ్బులు ఎట్లా వచ్చినాయి అంతగానం?
అవును.
ఇప్పుడు ప్రజా జీవితంలో ఉన్నప్పుడు చెప్పాలి కదా. ఇప్పుడు ఇరవై లక్షలు అంటే ఏమేముంటుంది? చెమటోడ్చాలి, కష్టపడాలి. ఏం చెమటోడ్చింది అన్న కవితక్క? ఇప్పుడు వాళ్ళ ఆడిటర్ని అరెస్ట్ చేసిన మాట వాస్తవం కదా లిక్కర్ స్కామ్లో.
అవును.
ఈమె అరెస్ట్ కాలేదు కానీ ఆడిటర్ అరెస్ట్ అయ్యిండు, పర్సనల్గా ఉన్న వాళ్ళు అరెస్ట్ అయ్యారు, ఆమెతో సంబంధాలు ఉన్న వాళ్ళు అందరు అరెస్ట్ అయ్యారు కదా.
మరి ఎందుకు కవిత లిక్కర్ స్కామ్లో అరెస్ట్ కాలేదనుకుంటారు మీరు?
అదే అన్న మరి ఆమె బినామీలను పెట్టి చేయించినట్టుంది, డైరెక్ట్ పేరు ఎక్కడ సిగ్నేచర్ చేసినట్టు లేదు, దానివల్ల లేట్ అయిందేమో
రైట్, ఆ విషయం అక్కడ పెడితే కేసీఆర్ గారు అవినీతి చేసిర్రు అని అంటారు కదా.
వాళ్ళ ఫ్యామిలీ. ఇప్పుడు కేటీఆర్కు జన్వాడలో ఫామ్ హౌస్ ఉన్నమాట నిజమా కదా? కేటీఆర్ జన్వాడ ఫామ్ హౌస్ చూసారు కదా. ఆయన ఏం పని చేసిండు అన్న? ప్రైమ్ లొకేషన్లో జన్వాడలో ఇరవై ఇరవై ఐదు ఎకరాల భూమి, ఎకరం పది కోట్లు ఈజీగా ఉంటుంది. అంటే రెండు వందల యాభై కోట్ల వాల్యూ.
నిజాయితీగా ఏ మరి మనకు చెప్పమని అంటున్నాం కదా, అడిగినాం కదా. ఇంకోటి మేడిగడ్డ కాళేశ్వరం ఉంది, లక్ష కోట్లు పెట్టినారు, తొంభై ఐదు వేల కోట్లను ఒకసారి అంటారు, లక్ష కోట్లను ఒకసారి అంటారు, దానికి వడ్డీలతో సహా లక్ష ముప్పై వేలను ఒక్కోసారి అంటారు. మేడిగడ్డ కుంగిపోయింది, అన్నారం కూలిపోయింది, ఏమైంది అని అంటే భూకంపం వచ్చింది అంటారు. ఇప్పుడు అంతకుముందు శ్రీరామ్ సాగర్ కట్టిరు, నిజాం సాగరు, నాగార్జున సాగరు, ఈ అన్ని కట్టిరు.
చాలా ప్రాజెక్టులు ఉన్నాయి.
మరి ఏవి కూలిపోయింది, ఇవి ఎట్లా కూలిపోయినాయి అన్న? ఇంకోటి కాళేశ్వరం ప్రాజెక్ట్ ద్వారా కోటి ఎకరాలకు నీళ్లు ఇచ్చినామన్నారు. కోటి కాదు, మీరు గూగుల్లో సెర్చ్ చేయండి, కాళేశ్వరం నుంచి ఎన్ని నీళ్లు ఇస్తున్నారు ఆయకట్టు నుంచి అంటే కేవలం డెబ్బై ఐదు వేల ఎకరాలు ఉంటుంది. నువ్వు ఇంకా లెక్క కరెక్ట్ కోసం చెప్తున్నావు లక్ష అనుకో, లక్ష ఎకరాలకు లక్ష కోట్లు పెడతారు ఎవడన్నా? అంటే ఎకరానికి కోటి రూపాయలు ఖర్చు పెట్టినట్టు, ఎకరానికి కోటి రూపాయల పంటనే పండదు.
పెట్టారు. అవును.
నువ్వు కోటి రూపాయలు ఖర్చు పెడితే మరి దాంట్లో అవినీతి జరగకుండా ఎట్లా ఉంటుంది?
రైట్, ఈ అవినీతి చేసిరు వీళ్ళని అరెస్ట్ చేస్తామని చెప్పేసి అన్నారు కదా మరి కొత్త ప్రభుత్వము, అదే రేవంత్ రెడ్డి గారు కావచ్చు, కొంతమంది నాయకులు అన్నారు కదా, మరి ఏడిపోయింది అంశం? మీరు దాన్ని ఏమైనా లేవనెత్త కార్యక్రమం చేస్తా ఉన్నారా ఏంది?
ఖచ్చితంగా
ఒకవేళ వాళ్ళు అవినీతి చేస్తే ఈ పార్టీకి అరెస్ట్ చేయాలి కదా.
ఈ పాటికంటే మొన్న కొల్లు తిరిగింది, వన్ మంత్ అవుతుంది. వాళ్ళు అరెస్ట్ చేస్తాం, అందరినీ తండ్రి కొడుకులను లోపటేస్తాం, అవినీతిని హక్కిస్తాం అంటారు. ఒకవేళ వాళ్ళని అరెస్ట్ చేయకపోయినా, ఎంక్వైరీ చేయకపోయినా రేపు వచ్చే ఎంపీ ఎలక్షన్లో కానీ భవిష్యత్తులో కానీ కాంగ్రెస్ పార్టీకి ప్రజలు అన్నీ చూస్తున్నారు కదా, అంటే వాళ్ళు ములాఖాత్ అయినట్టు వెళ్ళిపోతుంది.
అన్ని రకాల.
అరెస్ట్ చేయకపోతే మాత్రం తగిన మూల్యం చెల్లించుకుంటుంది కాంగ్రెస్ పార్టీ అంటున్న భవిష్యత్తులో.
ఓకే, రైట్, ఓకే. ఇప్పుడు అన్న అన్నారు.
అవినీతి చేసిరని కాంగ్రెస్ వాళ్ళు అన్నారా లేదా? కాంగ్రెస్ వాళ్ళు అన్నారు, బీజేపీ వాళ్ళు అన్నారు. ఇప్పుడు ఉత్తమ్ కుమార్ రెడ్డి ఏమంటుండు, మేము సిబిఐకి అప్పచెప్పమంటుండు. కిషన్ రెడ్డి ఏమో సిబిఐకి అప్పచెప్పమంటుండు, రేవంత్ రెడ్డి కూడా మేము అప్పచెప్పమంటారు. వీళ్ళు అవినీతి చేయలేదని అంటలే, అవినీతి చేసిర్రు, సిబిఐకి అప్పచెప్పాను వాళ్ళు, మేము ఇక్కడనే ఉండి విచారిస్తాం చేస్తామని వీళ్ళు. అవినీతి జరిగింది మాత్రం పక్కా, అరెస్ట్ చేయకపోతే మాత్రం అదే అన్న అదే.
అవినీతి జరిగితే అరెస్ట్ కావాలి కదా. ఇప్పుడు వీళ్ళకు ఇక్కడ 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 అధికారంలో లేరు, వాళ్ళు అక్కడ అధికారంలో లేరు, మొత్తానికి అధికారం వైదొలిగిపోయింది వాళ్ళకు.
అవును
సో ఇక్కడ ఉన్న అధికారం, ఇక్కడ ఉంది కూడా అపోజిషన్ పార్టీ, పైన ఉన్నది కూడా అపోజిషన్ పార్టీ.
అవును,
ఈ పార్టీకి వాళ్ళు అవినీతి చేసి ఉంటే అరెస్ట్ కావాలి కదా అంటున్నా నేను.
వన్ మంతే అవుతుందన్న. దేనికైనా ప్రొసీజర్ ఉంటుంది, దాని మీద కమిటీ చేస్తారు, దాని తర్వాత సిట్టింగ్ జడ్జితో చేపిస్తారా లేకపోతే సిట్టుతో చేపిస్తారా, ఒక ఎంక్వైరీ చేస్తారు. ఒకటే సెకండ్లో టక్మన తీసుకుపోయి పడారు. ఆ లెక్కలంతా ఏందో అంత ఉంటుంది, ఆ లెక్క ప్రకారం ఉంటుంది.
అంటే లెక్క పత్రం తీసి అరెస్ట్ చేస్తారు అని అంటారు మీరు.
ఒక ఐదారు నెలల ఒక ఐదారు నెలల లోపు కనుక అది కేసు ముందుకు పోకముందు
రైట్. ఒకవేళ ఐదు మీరు అంటున్నట్టు ఐదారు నెలల లోపు కనుక ఎవరిని అరెస్ట్ చేయలేదు అని అంటే వీళ్ళు అవినీతి చేయలేదు అన్నట్టు ఒప్పుకుంటారా మీరు?
అవినీతి చేయాలని ఒప్పుకోము. వీళ్ళు కాంగ్రెస్ నాయకులు కూడా ములాఖాత్ అయ్యారని ఒప్పు అట్లా అనుకుంటారు ప్రజలు, ప్రజలు అనుకుంటారు, భవిష్యత్తులో బుద్ధి చెప్తారు.
ప్రజలు అనుకుంటారు అంటారు. రైట్, మీరు ఏమైనా వ్యతిరేకిస్తారా ఒకవేళ అట్లా జరిగితే?
అరెస్ట్ చేయకపోతే మాత్రం వ్యతిరేకిస్తాం.
పక్కాగా.
కాంగ్రెస్ పార్టీని అరెస్ట్ చేయమని డిమాండ్ చేస్తున్నాం. అరెస్ట్ చేయకపోతే మాత్రం వాళ్ళ మీద పూర్తి మొత్తంలో యుద్ధమే ప్రకటిస్తాం.
రైట్, ఇంతవరకు మీరు ఒక రైతు బిడ్డ, ఇంటికాడ వ్యవసాయం నడుస్తూ ఉంటుంది, మీకేమన్నా రైతు బంధు పడ్డదా? రైతు బంధు పైసలు ఏమైనా పడ్డాయా?
ఇంకా రాలే,
ఇంకా రాలే. వస్తాయని అనుకుంటారా?
హండ్రెడ్ పర్సెంట్ వస్తుంది.
హండ్రెడ్ పర్సెంట్ వస్తాయి, అంత నమ్మకం ఉన్నది రేవంత్ రెడ్డి గారి పైన.
రేవంత్ రెడ్డి గారు ఇవ్వకపోతే రైతులు ఊరుకోరు కదా, నా ఒక్కడి కంట్లే రైతులు అందరికి సంబంధించిన ఇష్యూ. వాళ్ళు ఇస్తా అని చెప్పి ఇవ్వకపోతే ఏ రైతు అన్న ఊరుకుంటాడా? అందరు గడగొమ్మలు పట్టుకొని ఆ ఎమ్మెల్యేలను తరుముతారు. ఇప్పుడు నెల రోజులు అవుతుంది కాబట్టి కొత్త సంసారం టైం ఆయన అడిగిండు కదా, కొత్త సంసారం ఏమన్నా ఉంటుందా, మొత్తం ఏదో లంకే బిందెలు ఉంటాయంటే ఖాళీ బిందెలు పెట్టిర్రు, ఖాళీ కుండలు పెట్టిర్రు, కొంచెం టైం ఇవ్వండి అని అడిగిర్రు. ఆ కొంచెం ఇంకా పది రోజులు ఇరవై రోజులు ముప్పై రోజులు టైం ఇస్తారు. మొత్తానికి వేయకపోతే ఎవడు ఊరుకుంటాడన్నా, ఏ రైతు ఊరుకోడు, నా ఒక్కోడిని కాదు కదా.
రైట్. అంటే ప్రభుత్వం వచ్చినటువంటి తొమ్మిది రోజులకు పది రోజులకే దాదాపు పద్నాలుగు వందల కోట్ల అప్పు తీసుకున్నాడు ఆర్బీఐ నుంచి అని చెప్పేసి విన్నాము, చూసినాము కూడా. సో ఈ అంశాన్ని ఏమంటారు మీరు, ఏ విధంగా చూస్తారు దీన్ని?
నేను చూడలేదు కానీ ఇప్పుడు అప్పులు తీసుకొచ్చి ఇవ్వాలి మరి, డబ్బులు అయితే లేవు కదా. ఆల్రెడీ ఆరు లక్షల కోట్లు అప్పు అన్నారు, ఇంకో లక్ష కోట్లు ఇంకెంతనో ఇప్పుడు అప్పు తీసుకొచ్చి మరి ఇవ్వాలంటే అప్పులే. కేసీఆర్ ట్రెండ్ సెట్ చేసి పోయిండు, వీళ్ళు కొనసాగిస్తారేమో.
అంటే వీళ్ళు కూడా అప్పులు చేయాల్సిందేనా, లేకపోతే తెలంగాణను మిగులు మిగులు బడ్జెట్ రాష్ట్రంగా ఏమన్నా చేసే అవకాశాలు ఉంటాయంటారా ఫ్యూచర్లో?
అప్పులు ఇప్పుడైతే ఇప్పుడైతే అప్పులకు తెచ్చిన అప్పులకు వడ్డీ కట్టాలి. ఇప్పటికిప్పుడు కావాలి అంటే మాత్రం అప్పు తీసుకొస్తేనే ఇప్పుడు రైతులకు మరి రైతు బంధు కానీ రైతు రుణమాఫీ కానీ ఇంకేమన్నా చేయాలంటే ఇప్పుడు మరి ప్రజెంట్ అయితే అప్పు ఇంత ఇప్పుడు అప్పు చేసిపోయిండు కదా.
సో దాన్ని తీర్చాలంటే టైం పడుతుంది.
మరి ఇంకేం చేయమని ఇప్పుడు వాళ్ళు రైతులేమో డబ్బు లేకపోతే ఊరుకోరు కాబట్టి ఇప్పటికిప్పుడైతే అప్పు తేవాల్సిందే కదా ఇప్పుడున్న సిచ్యువేషన్.
రైట్, ఓకే. ఇంకొక అంశం ఏంటంటే కాంగ్రెస్ పార్టీ మానకొండూరు ఎమ్మెల్యే ఒక అతను చిలిపి పనులు చేసుకుంటే దొరికిండు. అంటే ఒక అమ్మాయికి, అమ్మాయి ఒక నాయకురాలకు కేకు రుద్దుకుంటా, అటువంటి వాటిని మహిపాల్ యాదవ్ ఎందుకు అపోజ్ చేస్తలేడు?
నేను అదే క్లియర్గా చూడలే, ఏం జరిగిందో తెలియదు. ఇప్పుడు ఆయన ఒక ఛానల్లో మాట్లాడుతూ అది అదంతా నన్ను బదనాం చేయడానికి చేసిరదు అన్నాడు. ఒకవేళ అది నిజమైతే ఆ బాధితురాలు కనుక వచ్చి నాకు ఇట్లా అన్యాయం చేసిండంటే మన పిఎంఆర్ టీవీ ఛానల్ నుంచి ఉస్మానియా యూనివర్సిటీ కాడ ఉంచైనా ఇంటర్వ్యూ చేద్దాం, బాధితురాల తరపున మనం ఉందాం. ఆమె ఒక్క మాట చెప్పినా చాలు, నాకు అన్యాయం జరిగింది నాకు జస్ట్ నాకు ఫోన్ చేసి చెప్పాల్సిన అవసరం లేదు.
ఓకే,
ఒక చిన్న కెమెరాలో సెల్ ఫోన్లో షూట్ చేసి నన్ను ఇట్లా అసభ్యంగా చేసిండని ఆమె కనుక అంటే మనం డెఫినెట్గా అండగా ఉందాం క్రాంతి.
రైట్. ఇప్పుడు మీరు మొదట నేను అడిగినప్పుడు ఎట్లా ఉన్నారంటే చాలా హ్యాపీ ఉన్నా, సంతోషంగా ఉన్నా అని అన్నారు కదా.
అవును,
నిజంగా ఈ హ్యాపీనెస్ ఎన్ని రోజులు ఉంటుంది అనుకుంటారు మీరు?
ఎన్ని రోజులు అనేది కానీ ఇప్పుడైతే హ్యాపీగా ఉన్నారని అడిగారు.
అంటే ప్రభుత్వం పోయినందుకే కదా, కేసీఆర్ ఓడిపోయినందుకే కదా నువ్వు హ్యాపీగా ఉన్నా.
కేసీఆర్ ఓడిపోయినందుకు లైఫ్ లాంగ్ అది మెమొరీ, ఎప్పటికీ హ్యాపీగా ఉంటాం. ఆ విషయంలో కేసీఆర్ ఓడిపోయిండు అనే విషయం తలుచుకున్నప్పుడు మాత్రం చాలా హ్యాపీగా ఉంటాం. ఎప్పుడు తలుచుకున్నా ఒక నియంత్రణ గద్దె దించినాం, దాంట్లో మనం ప్రముఖ పాత్ర వహించినందుకు ఒక కలెక్టర్ జాబ్ అయినా మాకు అంత సంతోషం ఉండదు. కానీ కేసీఆర్ ఓడిపోయినందుకు అంత సంతోషం ఉంది, ఒక నియంత్రణ గద్దె దించినామని.
ఓకే, రైట్. కేటీ రామారావు గారు ఏమన్నారంటే మొన్న ట్వీట్ చేస్తూ ముప్పై రెండు హాస్పిటల్ పెట్టే బదులు ముప్పై రెండు యూట్యూబ్ ఛానళ్ళు అంటే పెట్టుంటే బాగుంటుండే, అధికారంలో ఉంటుండే అన్నట్టుగా మాట్లాడిండు కదా. దీన్ని మీరు నిజంగా మీరు అడాప్ట్ చేసుకుంటారా? ఎట్లా తీసుకుంటారు మీరు దీన్ని?
అదే నా అక్క ఇప్పటికైనా యూట్యూబ్ కేవలం యూట్యూబ్ ఛానళ్ళ వల్ల ఓడిపోయిండని ఆయన అనుకుంటుండు. మనకు జరుగుతున్న అన్యాయాన్ని యూట్యూబ్ ఛానళ్ళ ద్వారా చెప్పినాం, స్టూడియో కావచ్చు.
బట్ మీరు అంటే కాలికి గజ్జ కట్టుకొని కాళ్ళు మొక్కుకుంటా ఏళ్ళు ఏళ్ళు మొక్కుకుంటా కంకణం కట్టుకున్నట్టుగా ఏ పార్టీ కోటేసినా సరే కానీ ఆ పార్టీ కోటేయకూరని తిరిగి రాలేదా?
నేనే కదా ఇప్పుడు నువ్వు ఇంతకుముందు సిగ్నేచర్ స్టూడియోలో పనిచేసినప్పుడు ప్రజల నాడి తెలుసుకున్నారు. మెజారిటీ ప్రజలు ఏమన్నారు, మాకు ఈ సమస్య ఉంది, నిరుద్యోగుల దానికి వచ్చినారు. నిరుద్యోగులు ఏం చెప్పారు, మా జాబ్లు అమ్ముకుంటారు, గ్రూప్ వన్ రద్దు అయిందని మీరే చెప్పింది, మీరు విన్నారు.
Majority వాళ్ళు వ్యతిరేకించారు కదా. సిగ్నేచర్ స్టూడియో కూడా కవర్ చేసింది కదా, అనేక మందిని ఇంటర్వ్యూ కూడా చేసారు కదా మీరు.
అవును.
సిగ్నేచర్ స్టూడియో కావచ్చు, క్యూ న్యూస్ కావచ్చు, మన తొలి వెలుగు కావచ్చు, మన పిఎంఆర్ టీవీ ఛానల్ కావచ్చు, తెలంగాణ నిరుద్యోగ రక్షణ చేసి పెట్టి తిరిగినాం, కాళోజీ టీవీ కావచ్చు, జిఎస్ఆర్ టీవీ కావచ్చు, ఓకే టీవీ కావచ్చు, వైఆర్ టీవీ కావచ్చు, టీఆర్ టీవీ కావచ్చు, why why Vahini TV కావచ్చు, ఎక్స్రే టీవీ కావచ్చు, లెజెండ్ టీవీ కావచ్చు, ఇవన్నీ కొంచెం పా ఎక్కువగా చేసిన మాట వాస్తవం.
అవును.
తెలుగు పాపులర్ టీవీ కానీ ఇట్లాంటి ఛానళ్ళు ఎక్కువగా చేసినాయి. అంటే ప్రజలు చెప్పిందే కదా మనం టెలికాస్ట్ చేసినాం. ఇప్పుడు గ్రూప్ వన్ మాట రెండు సార్లు రద్దయిన మాట నిజం కదా, లీక్ అయిన మాట నిజం కదా, గ్రూప్ టూ వాయిదా పడ్డది టూ టైమ్స్ నిజం కదా.
భవిష్యత్తులో ఇటువంటి నెలకొనాయి అని అనుకుంటారా మీరు అని అడుగుతున్నాను నేను.
భవిష్యత్తులో
ఒకవేళ అంటే నా విషయం ఏంటంటే వాళ్ళు అట్లా చేసారు కదా, వాళ్ళ తప్పిదాలు ఎత్తి చూపినాం, సరే వాళ్ళు కరెక్ట్ చేసుకుంటాము అని చెప్పేసి అంటే ఎలక్షన్లు రేపు మాపు అనగా రామారావు గారు కొన్ని ఇంటర్వ్యూలలో కూడా చెప్పడం జరిగింది. ఉస్మానియా క్యాంపస్ బిడ్డలతో మాట్లాడినట్టుగా కూడా ఒక ఇంటర్వ్యూలో చూసినాము. సో అవన్నీ అవకాశం ఇచ్చుంటే బాగుంటుండే నా వాళ్ళకు. ఒకవేళ
అసలు వాళ్ళు ఉస్మానియా యూనివర్సిటీ విద్యార్థులు గారు, వాళ్ళు చిక్కడపల్లి లైబ్రరీ అని చెప్పినాడు. వాళ్ళు ఎప్పుడు కూడా ఎక్కడ ధర్నాలో పాల్గొన్నట్టు కానీ ఎక్కడ దీనికి ప్రిపేర్ అయినట్టు కానీ మనకు చూసినట్టయితే లేదు. ఈయన ఏదైతే మెట్ల కింద కూర్చొని వాళ్ళకి చెప్పింది అదంతా ఇక్కడ అడిగిన నేను చాలా మందిని అడిగితే వాళ్ళని ఎప్పుడు చూడలేదన్న అది అని చెప్తున్నారు. అంటే ఈయనకు ఎలక్షన్ ముందు వచ్చింది కాబట్టి ఆడ మెట్ల కాడ కొద్ది మందిని కూర్చుని పెట్టి సెలెక్టివ్ క్వశ్చన్స్ అడుగని చేసింది. కానీ ఇంతకుముందు ధర్నాలలో పాల్గొన్న వాళ్ళు కానీ, లాఠీ దెబ్బలు తిన్నోళ్ళు కానీ, అరెస్ట్ అయిన వాళ్ళని ఎక్కడ అడగలేదు.
ఓకే.
మాకు వాళ్ళ మీద నమ్మకం లేదు. ఎందుకంటే వాళ్ళ మేనిఫెస్టోలో మేము ఇన్ని లక్ష జాబ్లు వేస్తే మనం యాభై వేల జాబ్లు వేస్తలేమో అని పెట్టలే, క్యాలెండర్ ఇయర్ ప్రకటిస్తామని వాళ్ళ మేనిఫెస్టోలో లేదు. ఎక్కడ కూడా నిరుద్యోగులకు సంబంధించిన ఇష్యూ లేదు వాళ్ళ మేనిఫెస్టోలో.
ఓకే.
కాబట్టి ఇప్పుడు ఒకవేళ వాళ్ళు గెలిస్తే ఏమంటుండే, మేము చెప్పినామా దళిత ముఖ్యమంత్రి అని మేము చెప్పినామా అన్నాడు. మూడు ఎకరాల భూమి కూడా ఫస్ట్ ఎలక్షన్ అయిపోయింది, సెకండ్ ఎలక్షన్ వచ్చింది అన్నాడు. ఇప్పుడు ఇది మేము నిరుద్యోగులకు వేస్తుంటేమా అంటాడు. కాబట్టి మేము నిరుద్యోగులకు ఎస్పెషల్గా వీళ్ళు ఎక్కడ కూడా ఉద్యోగాలు వేయమని చెప్పినారు కాబట్టి మేము కాలుకు బలపం కట్టుకొని రాష్ట్రం అంతా తిరిగినాం, ఓడించినాం, హ్యాపీగా ఉన్నాం. ఇప్పుడు కనీసం వీళ్ళు గ్రూప్ వన్కి సంబంధించి టీఎస్పీఏ చైర్మన్ జనార్దన్ రెడ్డి రాజీనామా చేసిండు. కేసీఆర్ ప్రభుత్వంలో రాజీనామా చేసిండా? చేయలే. వాళ్ళ సభ్యులు రాజీనామా చేసిర్రు. అప్పుడు సభ్యులు రాజీనామా చేసిర్రా? చేయలే. మెగా డిఎస్సి వేస్తాను పదమూడు వేలకు పైగా పోస్టులు వేస్తాను కేసీఆర్ గారు అసెంబ్లీలో చెప్పి తర్వాత ఐదు వేల జాబులు వేసిండు. ఐదు వేలలో పదిహేను వందలు ఉర్దూ మీడియం ఆ మీడియం అనుకుంటా తెలుగు మీడియం వాళ్ళకు ఒక మూడు వేల ఐదు వందలు ఉండే. ఎక్కడ పదమూడు వేల పోస్టులు, ఎక్కడ మూడు వేల ఐదు వందల పోస్టులు. కాబట్టి వాళ్ళు ఏ కోశాన వాళ్ళైతే మాకు న్యాయం చేయకపో, వీళ్ళు న్యాయం చేస్తారా చేయరా అనేది భవిష్యత్తు చెప్తుంది. కానీ వాళ్ళైతే న్యాయం చేయలేదు, చేస్తామని కూడా మాట ఇయ్యలే.
రైట్, ఓకే, ఫైనల్గా చెప్పండి, ఒకవేళ భవిష్యత్తులో తెలంగాణకు మీరు అన్నట్టు మనం భావించినట్టు ఇబ్బందులే జరిగినాయి, విద్యార్థులకు ఇబ్బంది జరిగింది, నిరుద్యోగులకు ఇబ్బంది జరిగింది అని అనిపిస్తే ఈ ప్రభుత్వాన్ని ఎదిరించేటటువంటి అవకాశం ఉంటుందా mahipal yadav గారు?
హండ్రెడ్ పర్సెంట్ మనం మీడియా రంగంలో ఉన్నాం. మీడియా రంగంలో ఉన్నప్పుడు మనం అడగాల్సిందే, నిజంగా అక్కడ అన్యాయం జరిగితే బాధితుల వైపే ఉంటాం కానీ ప్రభుత్వం వైపు ఉండము.
ఓకే.
రేవంత్ రెడ్డి మాకు చుట్టం కాదు. ఖచ్చితంగా అడుగుడే నిలదీసుడే. ఆల్రెడీ జీవో ఫార్టీ సిక్స్ గురించి నేను అడిగిన నాగార్జునకు అపాయింట్మెంట్ ఇస్తావు రేవంత్ రెడ్డి, చిరంజీవికి అపాయింట్మెంట్ ఇస్తావు, రాఘవేంద్ర రావుకి ఇస్తావు, పివి సింధుకి ఇస్తావు, వీళ్ళందరూ కూడా అమలాకి ఇస్తావు.
వీళ్ళు నువ్వు సీఎం కావడానికి ఏమైనా ఉపయోగపడ్డారా? నిరుద్యోగులు అందరూ కలిసి నిన్ను గెలిపించారు. నిరుద్యోగులకు ఉద్యోగం లేకపోయినా రేవంత్ రెడ్డికి సీఎం జాబ్ ఇచ్చిర్రు. కానీ నువ్వు సీఎం జాబ్ ఇచ్చిన నిరుద్యోగులతో మీటింగ్ లేకుండా, జీవో ఫార్టీ సిక్స్ వాళ్ళతో మీటింగ్ లేకుండా, నాగార్జునతో ఎందుకు? ఆయన దొంగ అని చెప్పి గతంలో కేసీఆర్ అన్నారు, మీరన్నారు, అందరూ కాంగ్రెస్ వాళ్ళు అన్నారు, ఎన్కన్వెన్షన్ హాల్లో మరి కబ్జా పెట్టిండు అన్నారు, ఇవన్నీ అన్నారు.
గతంలో అన్నాడు. అవును, కబ్జా పెట్టిండు అన్నాడు.
ఆయనకు అపాయింట్మెంట్ ఇస్తావు, రాఘవేందర్ రావుకి ఇస్తావు, చిరంజీవికి ఇస్తావు. వీళ్ళంతా ఒకప్పుడు కేటీఆర్తో కేసీఆర్తో ఉన్నోళ్ళే కదా. నువ్వు ఇవ్వాల్సింది నిరుద్యోగులకు అపాయింట్మెంట్, జీవో ఫార్టీ సిక్స్ బాధితులకు ఇవ్వాలి, టీచర్ అభ్యర్థులకు ఇవ్వాలి, గ్రూప్స్కి చదువుకునే వాళ్ళకి ఇవ్వాలి, ఇంజనీరింగ్ చేస్తే నిరుద్యోగులకు ఇవ్వాలి. మాలాంటి వాళ్ళకి అపాయింట్మెంట్ ఇవ్వకుండా సినిమా హీరోలకు ఇస్తే అది నెగిటివ్ ఇండికేషన్ పోతుంది. నువ్వు కేసీఆర్ను కూడా కలిసి పరామర్శించే టైం ఉన్నప్పుడు నిరుద్యోగులకు ఇప్పటిదాకా ఎందుకు చర్చలు జరపలేదని అడిగినాము, మళ్ళీ అడుగుతున్నాం మీ ఛానల్ ద్వారా.
Right, thank you. మొత్తానికి mahipal yadav గారు చెప్తున్నటువంటి అంశం అయితే ఏంది అని అంటే, రేవంత్ రెడ్డి గారు నిరుద్యోగులను పట్టించుకోకపోతే, ఎవరు కూడా సాయం చేయనటువంటి వ్యక్తులకు అపాయింట్మెంట్లు ఇచ్చి ఇంతవరకు కూడా మరి నిరుద్యోగులు పట్టుకు పట్టించుకోకపోతే గతంలో కేసీఆర్ జరిగినట్టే రేవంత్ రెడ్డి కూడా జరుగుతుంది. ఎప్పుడు కూడా నిరుద్యోగుల పక్షాన, విద్యార్థుల పక్షాన ఉంటామే తప్పించి ప్రభుత్వ పక్షాన అయితే ఉండము అని చెప్పేసి అయితే మరి mahipal yadav గారు చెప్తున్నారు. Thank you, thank you so much అండి.
Thank you, thank you.